M NEWS కి స్వాగతం. ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పథకం సద్వినియోగం చేసుకునేందుకు MANDAPETA నియోజకవర్గంలో మోడల్ విలేజ్ గా ఎన్నికైందని ఈ అవకాశాన్ని అర్తమూరు గ్రామస్తులు సద్వినియోగం చేసుకుని అవకాశం ఉన్న వారందరూ సోలార్ విద్యుత్ కు ప్రాధాన్యత ఇవ్వాలని అర్తమూరు గ్రామంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పిలుపునిచ్చారు. MANDAPETA మండలం అర్తమూరు హై స్కూల్లో సర్పంచ్ గొలుగూరి అన్నపూర్ణ విజయభాస్కర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి, గ్రామ పెద్దలు పడాల సుబ్బారెడ్డి, పడాల రామకృష్ణారెడ్డి, ఉప సర్పంచ్ కర్రి జంబయ్య, తాడి శేషారెడ్డి, ప్రజా ప్రతినిధులు, విద్యుత్ శాఖ అధికారులు గ్రామస్తులతో కలిసి నిర్వహించిన ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం వివరాలు వెల్లడించేందుకు నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చేశారు. MANDAPETA నియోజకవర్గంలో మోడల్ విలేజ్ గా ఎన్నికైన అర్తమూరు గ్రామమని ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. సోలార్ విద్యుత్ కు ఏ విధంగా ప్రభుత్వం నుంచి సబ్సిడీ వస్తుందో అలాగే సోలార్ విద్యుత్ వలన కలిగే లాభాలను గ్రామస్తులకు ఎమ్మెల్యే వేగుళ్లతో పాటు విద్యుత్ శాఖ అధికారులు, సోలార్ కంపెనీల ప్రతినిధులు, బ్యాంకు ప్రతినిధులు వివరంగా తెలియజేశారు.
రేట్లు కరెంట్ రేట్లు బాగా పెరిగిపోతున్నందువల్ల ఈ కరెంటు బిల్లు కట్టడానికి అయితేప్పటికీ ప్రతి నెల కూడా సామాన్య గుడి దగ్గర నుంచి మరి పెద్ద పెద్ద బిల్డింగ్ ఉన్నటువంటి ధనవంతుల వరకు కూడా ఎంత బిల్లు వచ్చిందా అన్న ఆలోచన ఆ ఫ్యాను లేదా ఏసీయో టీవీయో లేదా పనిచేస్తాడు అనుకోగానే బిల్లు కట్టేటప్పుడు మాత్రం అందరం అనుకుంటాం. అందులో మొట్టమొదటి నేనే. మరి నేను ఒక మూడు మూడున్నర సంవత్సరాల క్రితం, దగ్గర నాలుగు సంవత్సరాలు అవుతాయి, ఈ సోలార్ సిస్టమ్ గురించి పెడదామని చెప్పని ఏడెనిమిది ఏళ్ళు నుంచి అనుకుంటున్నాం. ఆ సిస్టమ్ అన్నీ కూడా మనకి అది నచ్చక మానేసాం. ఒక నాలుగు సంవత్సరాల దగ్గర దగ్గర ఉన్నప్పుడు మరి అప్పుడున్న సిస్టమ్ ఏంటంటే ఇంటికి పది కేడబ్ల్యూ వరకు పెట్టుకోవచ్చు అన్నారు. అది అన్నీ స్టడీ చేస్తే నాకు బాగానే అనిపించింది. మరి నాకు ఒక రెండో పక్కన రైస్ మిల్ ఉంది కాబట్టి ఇది మనకి ఎంత అవుతుంది, వడ్డీ మనకి ఎప్పుడు తీరుతుంది అంటే సొంత డబ్బు కూడా వడ్డీ లెక్కేసుకున్నాను. లెక్కేస్తే ఒక నాలుగున్నర సంవత్సరాలు మొత్తం క్లియర్ అయిపోద్ది అని చెప్పి ఒక అంచనా వచ్చాను. వచ్చిన తర్వాత పెట్టాం. సుమారు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను వేళ. అంటే సబ్సిడీ పోను, ఆ వేళ సబ్సిడీ అయితే పది కేడబ్ల్యూకి లక్ష పదిహేను వేలు లక్ష ఇరవై వేలు ఒకటి సబ్సిడీ ఇచ్చేవారు అప్పుడు. అప్పుడు పది దాటి పెట్టడానికి వీలు లేదన్నారు. అంచేత పదే పెట్టుకున్నాం. పది పెట్టుకున్నప్పుడు మరి కరెంటు బిల్లు అయితే మరి నేను అన్ని లెక్కేసింది నాలుగున్నర సంవత్సరాలు క్లియర్ అవుతాం అనుకున్నాను. వడ్డీతో కలిపి పెట్టిన పెట్టుబడికి నాలుగు లక్షలకే రూపాయి వడ్డీ లెక్కేసి చూసుకున్నాను నేను. నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది అనుకుంటే మూడు సంవత్సరాలకే అది మొత్తం క్లియర్ అయిపోయింది. వేసవికాలం వచ్చేటప్పటికి సుమారు ఇరవై వేలు నెలకి కరెంటు బిల్లు వచ్చేది.
మిగిలిన కాలంలో అయితే మరి నాకు ఇంచుమించుగా ఎనిమిది వేల నుంచి పది పన్నెండు వేల దాకా వచ్చేది కరెంటు బిల్లు. ఈవేళ దాన్ని కొన్ని నెలలు అయితే రిఫండ్ వస్తుంది, రిఫండ్ వెనక్కి వస్తున్నాయి మన డబ్బులు. కొన్ని నెలలు అయితే నేను కట్టాల్సి వస్తుంది. యావరేజ్ చూసుకుంటే ఒక రెండు మూడు వేలు దాటి ఏ నెల కూడా మన బిల్లు కట్టే రోజుల్లో కూడా కట్టడం లేకుండా రిఫండ్ వస్తుంది. మూడు కేడబ్ల్యూ వేసుకుంటేనే మనకి వాళ్ళు గిట్టుబాటు అవుద్ది బాగాను. కొన్ని నెలలు వెనక్కి కూడా డబ్బులు వాళ్ళకి కూడా వస్తుంటాయి. కరెంట్ కాల్చుకున్నప్పుడు కరెంటు కాల్చిన ఏ నెల కూడా వెయ్యి పదిహేను వందలు వచ్చే వాళ్ళు కూడా రెండు వందల నుంచి మూడు వందల బిల్లు దాటి రాదని చెప్పి ఆయన కూడా చెప్పాడు. ఆయన అంటే నాకు కొంచెం నమ్మకం ఉంది ఆయన మాట మీద. అంటే అనుభవంలో నేను ఆ ఫలితం పొందుతున్నాను కాబట్టి మీరు ఒకసారి అందరూ ఆలోచించుకుని మూడు కేడబ్ల్యూ కాడికి మనం పెట్టుకుంటే, ఇంతకుముందు అయితే నా సొంత డబ్బు పెట్టాను నేను, ఇప్పుడు దగ్గర దగ్గర మీరు ఇరవై ఒక్క వెయ్యి మీరు కట్టాలి. కడితే మిగిలిందంతా బ్యాంక్ వాళ్ళే పడతారు, బ్యాంక్ వాళ్ళు ఇస్తారు. వచ్చి సబ్సిడీ కూడా బ్యాంకులోనే పడుతుంది. సరే, దీని బాధ్యత ఎవరు తీసుకుంటారండి? మన డిపార్ట్మెంటా లేకపోతే ఎవరు అంటే? మరి ఇది ఇందాక ఆయన మాట్లాడినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే పది నుంచి పదిహేను రోజుల లోపల పడిపోతుందని మీరు చేసి అన్నీ కూడాను. అంచేత అందరికీ కూడా మీరు పడండి, డబ్బులు మాత్రం ఇమ్మీడియట్గా ఆ బ్యాంక్ అకౌంట్లో పడుతుందని చెప్పని దీన్ని మీ అందరూ కూడా వాడుకోమని నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఒక ఒక ముందు ఒక ఊరు మోడల్ విలేజ్గా, అంటే మోడల్ విలేజ్ అంటే మిగిలిన నలభై రెండు గ్రామాల్లో టౌన్ చేయరని కాదు, అక్కడే చేస్తారు. కానీ ఇక్కడ మీ ఇంటింటికి వచ్చి మిమ్మల్ని ఒకసారి రిక్వెస్ట్ చేస్తారు, అంటే మీకు ఒకసారి అన్నీ చెప్తూ ఉంటారు. మిగిలిన గ్రామాలు కూడా చేస్తారు. తర్వాత ముందుగా అర్తమూరు సెలెక్ట్ చేసుకున్నారు, ఈ అవకాశం అర్తమూరు వచ్చింది కాబట్టి మీరు తిరగక్కర్లేకుండా మీ ఇంటికి వచ్చి తిరుగుతారు వాళ్ళు. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి.
కరెంటుని మరి మనకి అందించాలంటే సోలార్ విద్యుత్ ఎక్కువ అవసరం ఉద్దేశంతో సోలార్ పెట్టడం జరిగింది. అది ప్రధానమంత్రి గారు మరి రోజున ఏదైతే గ్రామాల్లో మరి అందరికీ కూడా సోలార్ విద్యుత్ అందించాలని చెప్పి దానికి సబ్సిడీ తీసుకొచ్చి మరి ఒక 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 కిలోమీటర్ పెట్టుకుంటే ఇప్పుడు అంతా ఎస్సీ గారు మన ఇంటర్వ్యూగా చెప్తూ జరుగుతుంది. మరి దానికి మనకి ముప్పై వేలు సబ్సిడీ. మరి మన గ్రామంలో మనం మన ప్రభుత్వం కానీ కూడా మరి ఇప్పుడు ఫ్రీ కరెంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటిని కూడా ఎస్సీ ఎస్టీ ఏరియాలో కూడా సోలార్ అంతా కూడా మరి పూర్తిగా మరి ఉచితంగా వాళ్ళకి నిర్మిస్తారు. మనకైతే మరి ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీ పోయిన మిగిలిన అమౌంట్ కూడా మనం పెట్టుకోలేకుండా బ్యాంకులు కూడా అతి తక్కువ వడ్డీకే కేవలం సెవెన్ పర్సెంట్ అంటే కేవలం మనకి అరవై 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 ఐదు పైసలు వడ్డీలోనే మనకి రాబోతా ఉంది. వడ్డీ కూడా ఇస్తా ఉన్నారు. మన ఇందులో బిల్లు యూనిట్లు ఏదైతే గవర్నమెంట్ మన దగ్గర ఖరీదు చేస్తుందో మరి అదంతా దాని మీద అది తీరిపోతా ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.